Hi friends, welcome to P V K guidance. ఎలా ఉన్నారండి? ఎలా చదువుతున్నారు మిత్రులారా? ఈ తెలుగు బాట ఏడవ తరగతి తెలుగు వాచకం నుంచి ఒక ట్వంటీ బిట్స్ నేను తయారు చేయడం జరిగింది. ఇది మీకు టెట్ అలాగే డిఎస్సి వారికి, అలాగే మీకు అన్ని సబ్జెక్ట్స్ వారికి, అంటే ఇటు sgt వారికి, ఇటు స్కూల్ అసిస్టెంట్స్ వారికి కూడా ఇది ఉపయోగపడుతుందండి ఖచ్చితంగా. అదే గతంలో నేను సైకాలజీ బిట్స్ ప్రిపేర్ చేశాను. దానికి వచ్చినటువంటి రెస్పాన్స్ను బట్టి రెండవ వీడియో ఇది నేను చేస్తున్నాను. ఇది మొట్టమొదటిసారి నా ఈ ఛానల్ను చూడటం కనుక మీరు మొదటిసారి అయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. కాస్తంత ప్రోత్సాహకరంగా ఉంటుందండి, ఎంకరేజ్ చేయాలి. సాధారణంగా నేను లైక్ చేయండి అని అడగను, నచ్చితే లైక్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడానికి మాత్రం ప్రయత్నించండి. అలాగే మీ మిత్రులకు కూడా దీన్ని పరిచయం చేయండి. ఇందులో నేను ట్వంటీ బిట్స్ చేశానండి. ఏమన్నా మీకు కామెంట్ సెక్షన్లో కొంచెం మెన్షన్ చేయొచ్చు. స్టాండర్డ్ ఎలా ఉంది, బాగుంది, బాగాలేదు రెండు కూడా చెప్పొచ్చండి. అయితే పేపర్ సెట్టర్కు ఆలోచన మేరకు మేము ఇటు బీఈడి ఫ్యాకల్టీగా మేము ఎంతవరకు చేస్తామో అన్న దాన్ని దృష్టిలో పెట్టుకుని చేసాం కాబట్టి ఇవి ఖచ్చితంగా మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. ఇందులో మొదటి బిట్టు చూడండి, కలువ కొలను సదానంద రచించినటువంటి గ్రంథాలు. కలువ కొలను సదానంద రచించిన గ్రంథాలు. ఏ చల్లని తల్లి, బి పరాగభూమి, సి అడవి తల్లి, డి పైవన్నీయు. నిజానికి ఈ మూడు కూడా ఆయన రచించినటువంటి గ్రంథాలే కాబట్టి ఇక్కడ ఆప్షన్ పైవన్నీయు డి రైట్ ఆన్సర్ అండి, డి రైట్ ఆన్సర్. అలాగే ఇంకొకటి చూడండి, అమ్మ ముద్దులో అక్షరాల ముద్ర ఉన్నట్లుంది అని పలికిన కవి ఎవరు? అమ్మ ముద్దులో అక్షరాల ముద్ర ఉన్నట్లుంది అని పలికిన కవి ఎవరు అంటే ఇక్కడ ఆప్షన్ ఏ అన్నమయ్య, త్రిపురనేని గోపీచంద్, రావినూతల ప్రేమకిషోరు, జాషువా. అయితే నిజానికి అమ్మ ప్రేమ, అమ్మ ముద్దు అన్న దాని మీద ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వేరు వేరు సందర్భాలలో ఉదాహరించినటువంటి వారే. వీరి యొక్క మీరు నవల్స్ చదివినా, వీరు రాసినటువంటి సంకీర్తనలు చదివినా కూడా ప్రతి చోట కూడా అమ్మను గురించి రాయని తెలుగు కవి ఎవరుంటారండి? కానీ ఇక్కడ మాత్రం ఈ వాక్యాన్ని చూడాలి, అమ్మ ముద్దులో అక్షరాల ముద్ర ఉన్నట్లుంది అన్నటువంటి ఈ మాటను ప్రత్యేకించి పలికిన వారు ఎవరండి అంటే రావినూతల ప్రేమ కిషోర్ అండి. Option C right answer. ఇక మూడవది చూడండి, ఈ క్రింది వారిలో పదహారవ శతాబ్దానికి చెందినటువంటి కవులు ఎవరు? పోతన, మారద వెంకయ్య కాంబినేషన్ ఇచ్చారు. బి ఏనుగు లక్ష్మణ కవి, పక్కి అప్పల నరసయ్య, సి గువ్వల చెన్నడు, వేమన. అలాగే పక్కి అప్పల నరసయ్య, మారద వెంకయ్య. మీరు జాగ్రత్తగా గమనిస్తే ఇందులో కాంబినేషన్స్లో రకరకాల కవులు ఉన్నారు. ఇందులో కొంతమంది పదిహేడవ శతాబ్దానికి కవులు ఉన్నారు, పదహారవ శతాబ్దపు కవులు ఉన్నారు, పదిహేనవ శతాబ్దపు కవులు కూడా ఉన్నారు. ఇక్కడ దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చి డి అండి, పక్కి అప్పల నరసయ్య, మారద వెంకయ్య గారు రచి వీళ్ళు శతకర్తలుగా మనం గుర్తుంచుకోవాలి. రెండవది కాళికాంబ అనునది ఏ సంధి? కాళికాంబ అనునది ఏ సంధి? ఇక్కడ చూడండి, గుణసంధి, అకార సంధి, సవర్ణ దీర్ఘ సంధి, ఎడాగమ సంధి. దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చి సవర్ణ దీర్ఘ సంధి, కాళికా ప్లస్ అంబ, కాళికాంబ.
ఐదవది చూడండి, ఈ క్రింది వానిలో తొలి తెలుగు ప్రబంధమును గుర్తించుము. మహాభారతము ఇది ఇతిహాసం లెక్కల్లోకి వస్తుందండి, ప్రబంధం కాదు. తర్వాత అలాగే వసు చరిత్ర, ఇది ప్రబంధమే కానీ మొదటిది కాదు. అలాగే మను చరిత్ర, తర్వాత డి యయాతి చరిత్ర. ఇక్కడ అల్లసాని పెద్దన గారు రచించినటువంటి మను చరిత్ర ఇది తొలి తెలుగు ప్రబంధముగా కీర్తికెక్కింది. అలాగే ఆరవ ప్రశ్న చూడండి, తొలి తెలుగు ప్రబంధము మను చరిత్ర అండి. ఇది ఏడవ తరగతి పుస్తకం వెనకాల చిట్ట చివరిలో ఉన్నాయి చూడండి. అక్కడ మీకు చాలా ఒక ఆరు నుంచి ఏడు ఉంటాయి, అందులో ఒక బిట్ గ్యారంటీగా మిమ్మల్ని అడుగుతాడు. చూడండి మిత్రులారా, తొలి తెలుగు రచనలను ఇచ్చాడు ఇక్కడ చూడండి. తొలి తెలుగు ఇతిహాసము, తొలి తెలుగు రామాయణం ఇవన్నీ ఇచ్చాడు చూసారండి. ఇందులో ఖచ్చితంగా ఇక్కడ ఇచ్చినటువంటి పదకొండు నుంచి కూడా ఇటు తెలుగు స్కూల్ అసిస్టెంట్ వారు కానివ్వండి, లేదా టెట్ టూ కానీ టెట్ వన్ sgt వారికి కానీ ఖచ్చితమైనటువంటి ప్రశ్న. అంటే దీన్ని ఈ టేబుల్ను టచ్ చేయకుండా పేపర్ అనేది ఉండదు అని మీరు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ప్రశ్న, మార్ధవము అను పదమునకు అర్థం ఏమిటి? సమానార్థక పదాలుగా దీన్ని భావించాలి. మార్ధవం అను పదమునకు అర్థం ఏమిటి? ఏ పరాక్రమము, మృదుత్వము, సంతోషము, నిద్ర. దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చండి మృదుత్వము. మార్ధవానికి ఖచ్చితమైనటువంటి పదము మృదుత్వము. బి రైట్ ఆన్సర్ అండి. మరొక బిట్టు చూడండి, సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యము జరిగిన రూపము, జరగని రూపము రెండూ కూడా ఉంటే దాన్ని ఏమంటారు? అంటే రెండూ కూడా ఉండడం అంటే సూత్రంలో వ్యాకరణ కార్యం ప్రకారము ఈ సంధి ఇక్కడ జరుగుతుంది లేదా సంధి జరగదు, జరగవచ్చు జరగకపోవచ్చు అనేటటువంటిది అనమాట అండి. చూడండి, నిత్యము, బి నిషేధము, సి వైకల్పికము, డి బహుళము. ఎప్పుడు జరిగితే అది నిత్యం, జరగదు అంటే నిషేధం, జరగవచ్చు జరగకపోవచ్చు అంటే వైకల్పికము, ఒక రూపంలో కాకుండా విభిన్న రూపంలో బహు విధాల జరుగుతుందంటే బహుళం. సో ఇక్కడ రైట్ ఆన్సర్ వచ్చి సి అండి. కవి సార్వభౌముడు అను బిరుదు గల కవి ఎవరు? పోతన, నన్నయ్య, శ్రీనాథుడు, శ్రీకృష్ణ దేవరాయలు. శ్రీకృష్ణదేవరాయలు వీరి వీళ్ళంతా కూడా వేర్వేరు శతాబ్దాలకు చెందినటువంటి వారు. కవి సార్వభౌముడిగా గుర్తించబడినటువంటి కవి మాత్రం ఖచ్చితంగా చాలాసార్లు అడిగినటువంటి ప్రశ్న శ్రీనాథుడు అండి. ఓకేనండి. తర్వాత తొమ్మిది, మర్రి చెట్టు పాఠ్యభాగంలో ఇతివృత్తం ఏంటి? ప్రశ్న జాగ్రత్తగా చదివినప్పుడు కొన్ని కొన్నిసార్లు కన్ఫ్యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. మర్రి చెట్టు పాఠ్యభాగంలో ఇతివృత్తము ఏ పర్యావరణం, బి మానవ స్వభావము, సి వృక్ష పరిరక్షణ, డి సహానుభూతి. కంటెంట్ చదవలేని వాళ్ళు ఏం చేస్తారంటే మర్రి చెట్టు కదా పర్యావరణానికి సంబంధించి అయ్యి ఉంటుందని ఒకరు అనుకుంటారు, లేదు వృక్ష పరిరక్షణ అయ్యి ఉంటుందని అనుకుంటారు. బట్ ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చి తొమ్మిదవ ప్రశ్న సహానుభూతి అండి. పదవ ప్రశ్న, శృంగార మంజరి, ద్విపద రామాయణము మొదలగు కావ్యాలు రచించిన వారు ఎవరు? శృంగార మంజరి, ద్విపద రామాయణం. ద్విపద రామాయణం అనేటప్పటికి మొట్టమొదట ఆప్షన్లో గోన బుద్ధారెడ్డి చూడగానే ఆ బుద్ధారెడ్డి గారే అని అనుకుంటారు. ద్విపద రామాయణం ఆయింది కాదండి. ఇక్కడ శృంగార మంజరి, ద్విపద రామాయణం రాసినటువంటి వారు చూడండి, బిలో ఎర్రన, సి వాల్మీకి ఇచ్చాము. అంటే రామాయణం రచన కాబట్టి వాల్మీకిగా ప్రస్తావించడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ ఆన్సరు డి అండి, తాళ్లపాక అన్నమాచార్యులు. శృంగార మంజరి, ద్విపద రామాయణం రెండు కూడా రాసినటువంటి వారు. తర్వాత కాళికాంబ సప్తశతి శతకము మకుటంలోని పక్షి ఏంటి అంటే శతకములోని ముక్తకాలుగా ఉంటాయి పద్యాలు అనేవి ముక్తకాలు. ఆ పద్యం యొక్క చిట్ట చివరి ఒక వాక్యం ఉంటుందో చూడండి, దానిని మనం మకుటం అంటాం. మకుటము కలిగి ఉండడం అనేటువంటిది శతకం యొక్క ప్రధాన లక్షణం. ఇక్కడ కాళికాంబ సప్తశతి శతక మకుటంలో ఉన్నటువంటి పక్షి ఏది? ఇక్కడ మీకు ఉన్నటువంటి పక్షులు జాగ్రత్తగా కనుక చూసినట్లయితే పావురము, హంస, నెమలి, రామచిలుక. ఆ కాళికాంబ, హంస, కాళికాంబ అని ఉంటుంది. దానికి హంస అండి, బి. పావురము, నెమలి, రామచిలుక కాదు. తర్వాత విద్య చేత వర్ధిల్లుము అనే వాక్యంలో ఉన్నటువంటి ప్రత్యయము ఏ విభక్తికి చెందుతుంది? ప్రత్యయ విభక్తి ప్రత్యయాలు విభక్తి అనేటువంటి ఒక టేబుల్ ఉందో చూడండి మీరు, ఆ ఏడో తరగతి వాచకంలో కనిపిస్తుంది, లేదా ఇంకా ప్రాథమిక తరగతుల్లో తెలుగు వాచకాల్లో కనిపిస్తాయి. ఆ టేబుల్ నుంచి ఖచ్చితంగా ఒకటి వస్తుంది అనమాట అండి. అంటే డూము ఊలు ప్రథమ విభక్తి, నిన్నులను కుర్చీ గురించి ద్వితీయ, ఇలాంటిదండి. ఇక్కడ చూడండి, చేత విద్య చేత వర్ధిల్లుము, చేత చేతంచేన్ తోడంతో తృతీయ విభక్తి. సో దీనికి ఆన్సర్ వచ్చి డి అండి. అలాగే తొలి తెలుగు కథానిక ఎవరు రచించారు? రాయప్రోలు సుబ్బారావు, గురజాడ, కందుకూరి వీరేశలింగం, శ్రీశ్రీ. తొలి తెలుగు కథానిక ఏంటి అంటే దిద్దుబాటు అండి. దీన్ని గురజాడ వెంకటప్పారావు గారు రచించారు. కాబట్టి ఇక్కడ ఆన్సర్ వచ్చి మీకు బి రైట్ ఆన్సర్ అండి. తర్వాత ప్రశ్న చూడండి, పద్నాలుగో ప్రశ్న. పంతొమ్మిది వందల డెబ్బైలో తెలుగులో జ్ఞానపీఠ పురస్కారాన్ని పొందిన రచన ఏది? ఇది కూడా మీకు టెక్స్ట్ బుక్ వెనకాల ఒక టేబులర్ ఫామ్లో ఉంది. నేను ఇందాక మీకు చూపించాను కదా తెలుగులో తొలి రచనలు, దాని క్రిందనే ఉంటాయి. ఇప్పటిదాకా తెలుగులో మనకి మూడు జ్ఞానపీఠ పురస్కారాలు లభించాయండి. ఇక్కడ నేను మొదట పేర్కొన్న అన్ని కూడా పాకుడు రాళ్ళు, శ్రీమద్ రామాయణ కల్పవృక్షము, విశ్వంభర, ఈ మూడు కూడా జ్ఞానపీఠ పురస్కారాన్ని పొందినవే. ఆ మహాప్రస్థానం శ్రీశ్రీ గారిది, ఇది ఆ పురస్కారానికి పొందలేదు, పురస్కారం పొందదగిన రచన కానీ దాన్ని కన్సిడరేషన్లోకి రానివ్వలేదు. సో పాకుడు రాళ్ళు, శ్రీమద్ రామాయణ కల్పవృక్షము, విశ్వంభర. డెబ్బైలో మొట్టమొదటిసారిగా ఈ పురస్కారాన్ని పొందినది శ్రీమద్ రామాయణ కల్పవృక్షం అండి, విశ్వనాథ సత్యనారాయణ గారిదండి. తర్వాత చూడండి, దుగ్ధము అను పదమునకు పర్యాయ పదాలు గుర్తించండి. దూడ పెయ్య, లోతు గొయ్యి, పాలు క్షీరము, అలాగే దహనము మంట. సో దుగ్ధము అంటే దాన్ని దగ్ధంగా భావించి మీరు దహనము మంట అని పొరపడేటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ఇక్కడ దుగ్ధము అంటే పాలు క్షీరము. తర్వాత చూడండి, ఊరంతటికీ ఒకటే దుప్పటి అనే పొడుపు కథను విప్పండి. పొడుపు కథల మీద కూడా ఒక బిట్ గ్యారంటీగా అడుగుతాడు చూడండి. ఇది ఊరంతటికి ఒకటే దుప్పటి అంటే దుప్పటిగా ఉంది కాబట్టి దానికి అనుకూలమైనటువంటి పదం మంచం వాడడం. మంచము, సముద్రము, ఆకాశము, పూలవనము.
ఇక్కడ దీనికి కరెక్ట్ అయిన ఆన్సరు ఆకాశం. పదిహేడవ ప్రశ్న, ఈ క్రింది వాటిలో వేదాంగాన్ని గుర్తించండి. యజుర్వేదము, కందకము, నిరుక్తము, రక్ష. వేదాంగాలు ఆరు ఉంటాయి, వేదాలు నాలుగు ఉంటాయి. దీనికి వేదాంగాన్ని గుర్తించండి అంటే యజుర్వేదం ఇది వే ఇది వేదాల్లోకి వస్తుంది, వేదాంగాల్లోకి కాదు. కాబట్టి దీని కరెక్ట్ ఆన్సర్ సి నిరుక్తము అండి. పద్దెనిమిదవ ప్రశ్న, జెండామాన్ ఇస్మాయిల్ రచించిన శతకమును గుర్తించుము. నగజా శతకము, ఆంధ్రపుత్ర శతకము, హితోక్తి శతకము, కాళికాంబ సప్తశతి. దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చింది బి ఆంధ్రపుత్ర శతకం. పంతొమ్మిదవ ప్రశ్న చూడండి, చేష్ట అను పదమునకు వికృతి పదము. చేష్ట అనేటువంటి ప్రకృతికి వికృతిని గుర్తించండి. ప్రకృతి వికృతుల మీద కూడా గ్యారంటీగా ఒక బిట్టు అడుగుతాడు మిత్రులారా. ఆ పాఠ్యాంశము వెనకాల ఉన్నటువంటి ప్రకృతి వికృతులన్నీ కూడా మీరు కంఠస్థం చేయాల్సి ఉంటుంది. దీనికి సేట, శ్రేష్ఠ, చేత, చేట ఈ పదాలకు శ్రే చేష్ట అను పదమునకు వికృతి పదము చేత అనేటువంటిది అనమాట అండి. తర్వాత ఇరవై ఐదవది లాస్ట్ ప్రశ్న, గానకళా సింధు, సంగీత కళారత్న బిరుదులు కలిగిన కవి ఎవరు? చావలి బంగారమ్మ, శ్రీనాథుడు, బోనం నాగభూషణం, రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. దీనికి కరెక్ట్ ఆన్సర్ వచ్చింది రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ. మిత్రులారా, నేను ఇరవై బిట్లు తయారు చేయడం జరిగింది. ఇందులో ఇరవైకి ఇరవై పెట్టగలిగితే very good and well done. ఇక పద్దెనిమిది పద్దెనిమిది నుంచి పంతొమ్మిది ఇరవై వరకు చాలా వరకు పెడతారు. మీ ప్రిపరేషన్ యావరేజ్గా ఉన్నా కూడా కనీసం ఇరవైలో పది బిట్లు మీరు పెట్టారు అంటే మీరు చాలా వరకు తెలిసినట్టే. సాహిత్య చరిత్ర మీద అవగాహన ఉన్నటువంటి వారు కనీసం పదహారు పదిహేడు పైనే పెడతారు. మీరు సాహిత్య చరిత్ర ఒక మాత్రం ఒక మాదిరి అవగాహన ఉండి ఏడవ తరగతి పుస్తకాన్ని నవిలేసిన వారైతే ఇరవైకి ఇరవై చాలా ఈజీగా పెట్టచ్చు. నా తర్వాత ఈ ట్వంటీ బిట్స్ వేరొక వేరొక సబ్జెక్ట్ మీద చేస్తాను. కాబట్టి దీన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ప్రయోజనకరంగా ఉంటుందని ఆశిస్తూ ఉన్నాను. I wish you all the best.